Biggboss season nine weekend episode రోజు మళ్ళీ కంటెస్టెంట్స్కి ఓ కష్టం రానే వచ్చింది. అదేంటంటే నెక్స్ట్ వీక్లో ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తున్నారు కాబట్టి కింగ్ నాగార్జున గారు ఈ విషయం అయితే కంటెస్టెంట్స్కు చెప్పబోతున్నారట సాటర్డే ఎపిసోడ్లో. అదేంటి అంటే వచ్చే సోమవారం నుండి కంటెస్టెంట్స్కు హౌస్లో అదే ఫ్రీజ్ అండ్ రిలీజ్ టాస్క్ అయితే జరగబోతుంది అని చెప్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే లాస్ట్ సీజన్స్ చూసే వచ్చి ఉంటారు కాబట్టి. సో అది చెప్పిన తర్వాత హౌస్లోకి మీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఒక్కొక్కరిగా రాబోతున్నారు. ఎవరి ఫ్యామిలీ నుంచి ఎవరెవరు వస్తారు అన్నది అదంతా పక్కన పెట్టేసేయండి. కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లోకి రావాలి. ఒక ఫ్యా ఒక కంటెస్టెంట్కు ఒక ఫ్యామిలీ మెంబరే హౌస్లోకి వస్తారు. అది ఫాదరా, మదరా, బ్రదరా, సిస్టరా, వీళ్ళ ఎవరా అని తెలీదు, కానీ వస్తారు. మరి వాళ్ళు హౌస్లోకి రావాలంటే మీరేం చెయ్యాలి? మీకు ఒక టాస్క్ పెట్టబోతున్నానంటూ నాగార్జున గారు చెప్పారట. సో కంటెస్టెంట్స్ అందరూ కూడా చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ మీరందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారా అని నాగార్జున గారు అడిగితే, అందరం హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్, మీరు ఏం టాస్క్ పెట్టినా మేమందరం రెడీ అన్నట్టుగా చాలా హ్యాపీగా చెప్తారట. ఇక లాస్ట్లో నాగార్జున గారు మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ని హౌస్ వరకు తీసుకురావాలి, హౌస్లోకి తీసుకురావాలి అంటే మీకు ఇష్టమైన కొన్ని ఐటమ్స్ని బిగ్ బాస్కి సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుందని చెప్పారట. అంతే, ఢమాల్, ఒక్కసారిగా కంటెస్టెంట్స్ అందరూ షాక్ అయిపోయారు. అంటే వాళ్ళకి ఎంతో ఇష్టమైన ఐటమ్సే అడుగుతారు కాబట్టి. సో కంటెస్టెంట్స్కి అవి వదలాలా వద్దా అనే విషయం పైన కొంచెం టెన్షన్ అయితే ఉంటుంది. అయితే ఈసారి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటెం అయితే సాక్రిఫైస్ చేయమని చెప్పారట. ఇక తనుజాకి ఒక ఐటము, కళ్యాణ్కి ఒక ఐటము. కళ్యాణ్కి అయితే ఏదో లోషన్ ఆయన రాసుకునేది రెగ్యులర్గా, లోషన్ లేకపోతే ఆయన ఉండలేడంట. సో ఆ లోషన్ని సాక్రిఫైస్ చేయమన్నారంట వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లోకి రావాలంటే. ఇంకా రీతు చౌదరికి ఏదైతే మొన్న వాళ్ళ ఫాదర్ ఫోటో అండ్ షర్ట్ వచ్చిందో వాటిని రిటర్న్ బ్యాక్ బిగ్ బాస్కి ఇస్తేనే మీ ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా హౌస్లోకి వస్తారు అని చెప్పడం జరిగిందట. సో రీతు నాకు తెలిసి ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లోకి రావడం కంటే సాక్రిఫైస్ చేయడమే బెస్ట్ అనుకుంటుంది, మరి చూడాలి ఏమవుతుంది అని. సో అలా ఒక్కొక్కరు ఒక్కొక్క ఫేవరెట్ ఐటమ్ని అయితే హౌస్లో కంటెస్టెంట్స్కి సాక్రిఫైస్ చేయమని నాగార్జున గారు చెప్పారట. సో ఈరోజు వాళ్ళకి ఏదైతే నెక్స్ట్ లాస్ట్ వీక్లో నాకు తెలిసి ఏం జరగలేదు అంత పెద్ద టాపిక్స్ మాట్లాడి తిట్టుకునే టాపిక్స్ కానీ. సో దానిపైన నాగార్జున గారు అసలు ఆట ఆడట్లేదు, కంటెస్టెంట్స్ ఎవరు కూడా అంటే ఇంట్లో ఏదో ఫ్రెండ్లీగా ఉన్నట్టే ఉంటున్నారు అని అనడంతో పాటు తర్వాత ఈ ఈ ప్రాసెస్ అయితే జరిగిందట. సో వాళ్ళ గిఫ్ట్స్ని సాక్రిఫైస్ చేసి స్టోర్ రూమ్లో పెట్టమని చెప్పి నాగార్జున గారు చెప్పారట. సో ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లో హౌస్ వరకు వస్తారు, కానీ హౌస్లోకి రావాలంటే సాక్రిఫైస్ is important అంటూ కింగ్ నాగార్జున గారు కంటెస్టెంట్స్కి చెప్పారట. మరి వీళ్ళలో ఎవరిని ఏం సాక్రిఫైస్ చేయమన్నారు, అసలు ఎవరు సాక్రిఫైస్కి ఓకే అన్నారు, ఎవరు నో అన్నారు, ఎవరికి రిజెక్ట్ చేస్తున్నారు ఫ్యామిలీ మెంబర్స్ని అన్నది చూడాలి మనము. సో మరి వీళ్ళందరూ సాక్రిఫైస్ చేస్తారు ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లోకి రావాలనేది ప్రతి ఒక్కరి డ్రీమ్ కాబట్టి. మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి.